Ranaveer సార్కు నమస్కారం, పత్రి సార్కు నమస్కారము. నా జ్ఞానం చెప్పిన వాళ్ళందరికీ thank you. పేరు రాజవ్వ, బాల్కొండ మండలం, మాది బోయపల్లి వన్నెల. నేను మంచిగా లేకుంటే జ్ఞానంలోకి వచ్చిన. నేను జ్ఞానం చేసుకుంటే మంచిగా ఉన్నా. అంతకుముందు మంచిగా లేను, కాలు నడరాలే. తోటలోకి వెళ్ళి రాంగ రాగానే కాలు ఆగిపోయింది. నేను దవాఖానలకు పోయినా, ముప్పై వేలు ఖర్చు పెట్టుకున్నా, తక్కగాలే. ధాన్యంలో కూర్చుంటేనే నా కాలు తక్కువ అయిపోయింది, మంచిగా అయినా. మా ఇంట్లో పేరుమిడి కట్టించుకున్నాం, మంచిగా అయినా. మరి జ్ఞాని కుటుంబము. నేను కూర్చుంటే నాలుగు గంటలు ఐదు గంటల ధ్యానం చేస్తా. మీరు సుఖ చేసుకొని మంచిగా గండ్రి, బాధలు పోతాయి, పెళ్ళిళ్ళు అవుతాయి, గడ్డలు, ఇంట్లో బూసులాటలు కొట్లాటలు అన్నీ తక్కువ అవుతాయి. మా సాకార కుటుంబము, జ్ఞాన కుటుంబము మంచిగా ఉంటుంది. వాడకట్టులు సుఖ బాగుండాలని వాళ్ళ గురించి ధ్యానం చేస్తా. కోపం పుల్లుండే నాకు, మొగోళ్ళకు ఉన్నట్లుండే. ధ్యానం చేసించండి, కోపం పోయింది, దుఃఖం పోయింది. డబ్బు అయినా ఎక్కడన్నా ఇచ్చుకున్నా విశ్వంకు చెప్పుకొని పోయితే ఇస్తుండ్రు. నాకు లాభమే ఉన్నది, లాభమే పొందుతున్నా, మంచిగా ఉంటున్నా. నా చుట్టాల మార్గం పోయినా నన్ను మంచిగా చూస్తుండ్రు, అందులో వండుకో ఇంట్లో వండుకో అన్నారు. నేను ఎక్కడైనా ఇట్లా నీళ్ళు తాగి వస్తున్నా కానీ ఎల్లిగడ్డ మాత్రం తినక వస్తున్నా. వచ్చినా నాకు ఆకలి అయితే లేదు. ఎల్లిగడ్డ తింటే అన్నీ బీమాలు గెరుతాయి, బీమాలు గెరుతాయి, కాళ్ళు నొత్తాయి, దగ కుట్ర దంది ఎల్లిపాయది మానేసి సాకారం తినాల, మంచిగా ఉంటారు. ఇంట్లో సుఖ కోపం ఉండదు, మంచిగా కుటుంబం అంతా కలిసిమెలిసి ఉంటారు. అట్లా ఆ ఎల్లిపాయతోటి ఏమొచ్చింది ఉన్నది, ఆ ఎల్లిపాయ మానేసి చూడుండ్రి, మీకే అర్థమవుతుంది. తినచ్చు అన్నాడు సార్, కానీ అది వాసన వచ్చిందంటే కక్కుకున్నా నేను, మానేసిన దాన్ని. ఆ చికెన్ మటను ఎందుకు ఇంకొక గొర్రెను మేకను కోసి ఆ జీవ జీవరాశిది ఉసురు పోసుకున్నట్లు. అది తింటే సుఖం మంచిగా ఉండేది. నాన్ వెజ్ తింటే, కూరగాయలు పప్పులు ఇట్లా తింటే మనకే శరీరం మంచిగా ఉంటుంది, హాయిగా ఉంటాం, ప్రశాంతంగా ఉంటాము. కానీ దాని గురించి ఎందుకు ఆ కూరలు తినుడు తినుడు మానేసి మంచిగా ధ్యానం చేసుకోండి. ఇక్కడ రణవీర్ సార్ వాళ్ళ ఇంటికాడ క్లాసులు జరుగుతున్నాయి, రండి. అత్తే మీకే మీ పానాలే మంచిగా ఉంటాయి. గడ్డలు కరిగిపోయినాయి మా మా ఊరామెకు, ఒక లక్ష రూపాయలు పక్కకైనాయి, అది మంచిగా అయింది. అట్లా మీరు సుఖ మంచిగా చేసుకొని మంచిగా కండ్రి, పిల్లలతోటి హాయిగా ఉండొచ్చు, కుటుంబం ఆనందంగా ఉండొచ్చు, ఐశ్వర్యంగా ఉండొచ్చు. ఎక్కడన్నా డబ్బులు ఇచ్చుకున్నా మంచిగా వస్తాయి, ఇస్వంకు చెప్పుకునొచ్చు, మాస్టర్లు మంచిగా అవుతాం, మంచిగా అవుతాం. నేను మంచిగా అయినా నేను బాధలన్నీ చూసి ఈళ్ళకు చేరిన ధ్యానంలోకి ఏరి నేను చెప్తున్నా, నా బాధలన్నీ తట్టుకునలేక వచ్చిన మంది ఉన్నారు, మత్తున్నది నా కుటుంబం, కానీ పట్టించుకోలేరు, ఎవ్వరు పట్టించుకోలేరు. దవాఖాన తిరిగి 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 ఇళ్ళకి వచ్చేసిన అయ్యా. నేను మంచిగా అయినా కాబట్టి మీకు చెప్తున్నా, మీరు సుఖ నా లెక్కనే వేసుకొని మూడు గంటలు వేయచ్చు, ఇంకా కాంగ కాంగ నాలుగు వేయచ్చు, ఐదు చేయొచ్చు. అమాస ధ్యానం చేసిన, పున్నం ధ్యానం చేసిన, పన్నెండు గంటలు చేసిన, ఇరవై నాలుగు గంటలు చేసిన మంచిగా అయినా నేను. అంతే మీరు సుఖం మంచిగా కానీ అసలు పున్నంకు వేసుకుంటే బాగా మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. పున్నంకు అమాసకు వేస్తే మనుషులం కూడా హుషారు ఉంటాము, ఇంటికాడ సుఖ మంచిగా ఉంటాము. అమాస జ్ఞానం మంచిది, పున్నం జ్ఞానం మంచిది. మన ఇంటి తిరుగోలే సుఖ ఏమి అది చేయరు. ఓడన్నా చేతబడి ఉన్నోళ్ళు చేసినోళ్ళు అబ్బో ఆమె ధ్యానం చేస్తున్నదట అని వచ్చేటోడు కూడా అటే ఉరుకుతాడు. మనకట్లా మనమే దేవుళ్ళం. మనము నాలుగు గంటలు మూడు గంటలు ధ్యానం చేస్తే మనమే దేవుళ్ళం, మనకే దేవుళ్ళు కనిపిస్తాయి. మన ఇంటికి ఎవ్వరు రారు. మా ఇంటికాడ సుఖ అట్లనే ఇంత బొమ్మలు లేసి చూసేటోళ్ళకే ఇంత గుమ్మడికాయ, కొబ్బరికాయ ఇట్లా ఇవన్నీ పెట్టిండ్రు. మంత్రశక్తుల తటికి నేను ఎటు పోనని ధ్యానంలో ఏరి చేసుకుంటే నా ఇంటికాడ ఇప్పుడు పసుపు కుంకుమ సుఖ ఇంతలు పోసిపోయింది, అవన్నీ బంద్ అయినాయి. ఇండ్లకత్తున్నా నేను. అందుకే అమాసాకు చేస్తా, పున్నంకు చేస్తా, పన్నెండు గంటలు చేస్తా, ఇరవై నాలుగు గంటలు చేస్తా. పోతే సుఖ పానము హుషారు ఉంటుంది. అందులో ఇరవై నాలుగు గంటలు చేసిన వాళ్ళు ఉంటారు, పన్నెండు గంటలు చేసిన వాళ్ళు ఉంటారు. అలా ఎనర్జీ మనకు కొట్టి మనం బాగుంటాము. ఆ కుటుంబంతో కలిసి ఉంటే మనకు ఎనర్జీ ఎక్కువ వస్తుంది, విశ్వం ఇస్తుంది, మన మాస్టర్ అని తెలిపి చేస్తారు. అందుకే ఆరం ఆరం వచ్చుడు. ఒక్కటే వారము మనం ఎంత పని చేసుకునొచ్చు. ఒక్క వారంలో ఇక్కడ మూడు గంటలు కూర్చుండిపోతే మన శరీరమైనా మన కుటుంబమైనా హుషారుగా మంచిగా ఉంటాము. పత్రికలు వంచితే అవి పంప్లేసులుగా వంచినాం. అటు కొండూరు, నిజామాబాదు అవన్నీ వంచి వచ్చినాము. పంచేస్తే అమ్మ మీరు మంచిగా కండ్రి అని పాంప్లేసులు వంచితే సుఖ ఎనర్జీ ఎక్కత్తదని పాంప్లేసులు సుఖ వంచినాం. సిహెచ్ కొండూరు అటు అక్కడ ఆ జిల్లా అంతా బట్టి పంచి వచ్చినాం. మా ఊళ్ళు రత్తలేవు నాకు. ఇంకా ఒక రోజంతా పోయినాము పోయినాం పాంప్లేసులు వంచప్పుడు. వాళ్ళు మంచిగా అయ్యి గా తల్లి వచ్చి చెప్పిపోయింది, మా కుటుంబం మంచిగా అయింది అని మనతోటి అందరు కలిసి చేస్తే మనకి ఎనర్జీ ఎక్కువస్తుంది, మనం మంచిగా అవుతాం. కాలు మంచిగా లేనప్పుడు నేను ఎంతో ఏడిసిన, దవాఖానలు తిరిగిన, దవాఖానలో ఒక లక్ష రూపాయల దాకా ఖర్చు అయినాయి. గోళీలు మింగిన, ఆ గోళీలు మింగినా నాకు తగ్గగాలే.
ఆ గోళీలు మింగిన తక్కువ లేదు అని నేను ఏడ్చుకుంటా ఎంతో బాధపడ్డా. మనుషులు సుఖ ఎందుకు ఏడ్చుడు, పైసలు పోతున్నాయని ఏడుతుంది అన్నారు, ఏమో అన్నారు. కానీ నాకు దేవుడోలే రణవీర్ సార్ వచ్చి ఇట్లా జ్ఞానంలోకి వస్తే అంటే ఇక కండ్లు మూసుకుంటే పోతుందా అని నేను మళ్ళీ నిజాం బస్సుకి వెళ్ళిన వెళ్ళినా కానీ తక్కగాలే. జ్ఞానంలోకి వస్తేనే మంచిగా అయినా ఆరేళ్ళ సంధి జ్ఞానమే చేస్తున్నా. మూడు గంటలు చేస్తా, నాలుగు గంటలు చేస్తా ధ్యానం చేసి ఇప్పటికి సుఖ నేను మటన్ చికెన్ మొత్తం బంద్ చేసిన. నేనే వంట చేసుకుంటా, తింటా, అత్త పెళ్ళిళ్ళ లక్ష చేస్తుంది పోతా. ఓళ్ళన్నా కూరగాయలు ఇస్తే మా ఇంటికి వచ్చి వండుకుంటా, లేకుంటే మజ్జిగుంటే తాగుతా, లేకుంటే లేదు. ఇక నాకు బాగా బాధలు ఉండే అప్పుడు, బగ్గ బాధలు అంటే చెప్పరాని బాధ. కాలు నడరాలేదు, కింద పెట్టరాలేదు. మా అన్నయ్యలు సుఖ ఏందో అది ఏం నొప్పో ఏమో, దాంతో ఇంటికి పోతేనే ఏడుతుంది. ఇక్కడ రవి సార్ వాళ్ళ అమ్మ చెప్పితే సార్ వచ్చిండు అప్పుడే. నేను అప్పటి సంది ధ్యానంలో కూర్చుంటే నెలకే తక్కువైంది. నాకు బాగా బాధలు ఉండే, ఇబ్బంది ఉండి నేను ఇంట్లో ధ్యానంలోకి వచ్చిన. అత్తే నేను మంచిగా అయినా, నా కూతురు సుఖ మంచిగా అయింది. ఇంట్లో పిరమిడ్ కట్టించుకున్నా, కడతాలకు పోయినా, కడతాల్లా పన్నెండు గంటలు చేసి వచ్చిన మాడ సుఖ. ధ్యానంలో కూర్చుంటే ఏ బాధ అయినా ఆటంకం లేకుండా పోతుంది. చేసుకున్నాను. విశ్వంకు చెప్పితే బండి లేకున్నా బండి ఎత్తది ధ్యానం చెప్పవచ్చు. ఎంచురాలకు పోయినా నేను, చీకటి అయింది రాంగా. ఒక మాస్టర్ హెల్ప్ చేసి ఉప్పుకల్లా దించేసిపోయిండు. మళ్ళా బాల్కొండ కష్టం ఒక మాస్టర్ ఎక్కించుకొచ్చి ఇంటికాడ దించిపోయిండు. చదువుకున్న వాళ్ళే పోతారా, నేను పోతా అని నేను పోయినా. మంచిగా అయినా నేను ధ్యానం చేసుకున్నా. ఎన్నో బాధలు ఉండే, చెప్పరాని బాధలు ఉండే. పంటే ఇట్లా కండ్ల నీళ్ళు కారిపోతుండే. కారిపోతే ఇది మంచిగా ఉన్నది ధ్యానం అని మంచిగా చేసుకున్నా. రణవీర్ సార్ వలన నేను మంచిగా అయినా, మా కుటుంబం మంచిగా అయింది. నేను ఇప్పటికైనా నాలుగు గంటలు ఐదు గంటలు కూర్చుంటునంటే చేస్తా ధ్యానం. అన్నము పెట్టేటప్పుడు, కూర పెట్టేటప్పుడు కూరగాయలకు సుఖ ధ్యానం చేసే వంట చేసుకుంటా నేను. ఇక దేవుడికి నేను అందరికీ మాస్టర్లు అందరికీ నమస్కారం. మాస్టర్లు అంతా హెల్ప్ చేస్తారు. మనం ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అప్పుడు అయ్యో బండి ఎత్తలేదు అంటే బండి వచ్చి ఏ మాస్టర్ అని ఎక్కించుకొని పోతాడు. తండ్రి మీరు మంచిగా అవుతారని తోలుకొచ్చిన వచ్చిండ్రు కర్మ. ఇక నేను బంద్ కాలే, అస్సలకే బంద్ కాలే. మా అమ్మ చనిపోయినా కానీ ఒక వారం రోజులు బంద్ అయినా కానీ మళ్ళా వేసుకున్నా. ఇక మళ్ళా ఇరవై నాలుగు గంటలు కూర్చున్నట్లు చేసి అయితే నీ లోక కళ్యాణం చెప్పబోయినా, పాంప్లెట్స్లు పంచబోయినా. నేను పన్నెండు గంటల ధ్యానము బోయపల్లి రెండు మట్ల వేసిన, ఈడ ఆరుమూరు ఒకసారి వేసిన, ఆడ ఆ ఊరికాడ ఇరవై నాలుగు గంటల ధ్యానం చేసిన. నేను బాగుండాలా, లోకమంతా బాగుండాలని చేసిన. చేస్తే అందరు బాగానే ఉన్నారు. అందరితోటి కలిసిమెలిసి ఉంటా నేను. నాలుగు ఊళ్ళు మన ఆర్మూరు ఎంత ఉన్నదో అన్ని ఊర్లకు చెప్పిండు మన సార్. మన సార్ చెప్తే కొందరికి బాధలు పోయినాయి, గడ్డలు కరిగిపోయినాయి, పెళ్ళిళ్ళు అయినాయి. ఇంట్లో కుటుంబం కూడా బూసులాటలు కొట్లాటలు అయిన వాళ్ళు సుఖ మంచిగా అయినరు. సారోళ్ళ ఇంటికాడ ఇప్పుడు జరుగుతుంది జ్ఞాన పండుగ. ఆ పండుగకు రాండ్రి, మంచిగా కండ్రి. నేను ఆరేళ్ళ ధ్యానం చేయబట్టి సోన్పేట్ల నాలుగు సార్లు పోయినా నేను ధ్యానం చెప్ప. నా చదువురాందాన్నే పోయిన, పొద్దుందాకా పసుపురికి పొద్దుకేటప్పుడు పోయి ధ్యానం చెప్పి వచ్చిన. మాస్టర్ హెల్ప్ చేసిండు నాకు. మళ్ళీ బాల్కొండకి వెళ్ళి తొమ్మిది కొట్టే రాత్రి మర నేను ఇంటికి వచ్చిన. ఎంచురాలకు పోయినా, ఎంచురాల కాడ చెప్పి వచ్చిన. పన్నెండు గంటల జ్ఞానము మూడు మట్ల చేసిన. ఆడ బోయపల్లి కాడ రెండు మట్ల చేసిన. మరి సార్ వాళ్ళ ఇంటికాడ ఆరుమూరుకి వచ్చిన. సోన్పేట్ల ఇరవై నాలుగు గంటల జ్ఞానం చేసిన. మంచిగా అయినా నేను మంచిగా అయినా. సాకా పెర్మిళ్ళు ఏడగడతాడా పెర్మిట్లకు సుఖ నేను పని చేయపోయినా. బాగా అనిపించింది పోయినా. మరి వన్ ఎల్బి, నా పేరు రాజవ్వ, నేను మంచిగా అయినా, నేనైనట్లు మీరు మంచిగా గండ్రి. అన్నలాల అక్కలాల మీరు సుఖ చేసుకోండి. మీరు కూడా ధ్యానం చేసుకొని మంచిగా గండ్రి. అందరికీ నమస్కారం.